యూరియా కోసం వచ్చిన తమపై అకారణంగా ఏఎస్ఐ చేయి చేసుకున్నారని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. ఆ బ్రేకింగ్ చూస్తున్నాం. సిద్దిపేటలో స్థానిక ఏఎస్ఐ ముత్యం తమపై దాడి చేసినట్లు రైతులు వీడియో తీసి న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని అభ్యర్థించారు. గంటల తరబడి లైన్లో నిల్చున్న రైతులకు ఓపిగ్గా సమాధానం చెప్పాల్సిన పోలీసులు దురుసుగా ప్రవర్తించడం ఏమిటని యూరియా కోసం వచ్చిన అన్నదాతలు ప్రశ్నిస్తున్నారు. అకారణంగా చేయి చేసుకున్న ఏఎస్ఐ తక్షణం క్షమాపణ చెప్పాలని రైతులు డిమాండ్ చేశారు. లైన్లో యూరియా కోసం ఉన్న రైతులను కొట్టిన పోలీసుపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఎన్నో రోజుల నుంచి 20 తారీఖు నుంచి నేనే అడిగితే నంబర్ కూడా ఉంది ఇక్కడ. నంబర్ కూడా ఉంది. 20 తారీఖు రోజు ఇచ్చింది, రాసింది, వీళ్ళే రాసిండ్రు, అగ్రసలు వీళ్ళే రాసి ఏ షాప్ ఈ పోలీసు వాళ్ళకి అర్థం కాదు. జీతాలు తీసుకుంటా వాళ్ళు ఇష్టం ఉన్నట్టు పని చేసుకుంటా రాలేదని చెప్తే నేనే అడిగితే ఎస్ఐ ఎవరైతే ఉన్నారో వీళ్ళపైన వెంటనే చర్య తీసుకోవాలి. తీసుకోవడం జరిగింది. డ్యూటీ నుంచి సస్పెండ్ చేయాలి, తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంతమంది రైతులు ఆవేదన ఈ పోలీసు వాళ్ళకి ఎవరికి అర్థం కాదు. జీతాలు తీసుకుంటా వాళ్ళు ఇష్టం ఉన్నట్టు పని చేసుకుంటా ఇష్టానుసారంగా చేస్తున్నారు. ఈ యొక్క ప్రభుత్వంలో వీళ్ళ పైన వెంటనే చర్య తీసుకోవాలి. సిద్దిపేట చేపల మార్కెట్ కాడ స్థానికంగా ఉన్న ఎవరైతే ఎస్ఐ డ్యూటీ చేస్తున్నాడో యూరియా కోసం వస్తే మా పైన చేయి చేసుకోవడం జరిగింది. ఈయననే ఆ స్థానికంగా ఉన్న ఆఫీసర్ గారు, ఈయననే మా పైన చేయి చేసుకోవడం జరిగింది. దానికి ఉన్న వీడియో కూడా మీకు పంపిస్తా. చేపల మార్కెట్ కాడ స్థానికంగా ఉన్న ఎవరైతే ఎస్ఐ డ్యూటీ చేస్తున్నాడో యూరియా కోసం వస్తే మా పైన చేయి చేసుకోవడం జరిగింది.
దీనిపైన వెంటనే యాక్షన్ తీసుకోవాలి సిద్దిపేట గారు.
ఈయననే ఆ స్థానికంగా ఉన్న ఆఫీసర్ గారు, ఈయననే మా పైన చేయి చేసుకోవడం జరిగింది.
ఇట్లాంటి వాళ్ళని వెంటనే సస్పెండ్ కూడా చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
దానికి ఉన్న వీడియో కూడా మీకు పంపిస్తా.
ఇంతమంది రైతుల ఆవేదన 20 తారీఖు నుంచి రైతుల మీద కొట్టే అధికారం
ఇట్లా వీళ్ళకి ఎట్లాంటి అధికారం ఉంది? యూరియా కోసం వస్తే రైతుల మీద మాకు ఇది నంబర్ కూడా ఉంది ఇక్కడ. నంబర్ కూడా ఉంది. ఇట్లాంటి దొంగ వ్యవస్థ
వచ్చింది.
బ్రేకింగ్ లో చూస్తున్నాం. యూరియా కోసం వచ్చిన తమపై అకారణంగా ఏఎస్ఐ చేయి చేసుకున్నారని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సిద్దిపేటలో స్థానిక ఏఎస్ఐ ముత్యం తమపై దాడి చేసినట్లు రైతులు వీడియో తీసి మరీ న్యాయం చేయాలంటూ ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తున్నారు. గంటల తరబడి లైన్లో నిల్చున్న రైతులకు ఓపికగా సమాధానం చెప్పాల్సిన పోలీసులు దురుసుగా ప్రవర్తించడం ఏమిటని యూరియా కోసం వచ్చిన అన్నదాతలు ప్రశ్నిస్తున్నారు. అకారణంగా చేయి చేసుకున్న ఏఎస్ఐ తక్షణం క్షమాపణ చెప్పాలంటూ రైతులు డిమాండ్ చేశారు. లైన్లో యూరియా కోసం ఉన్న రైతులను కొట్టిన పోలీసుపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత అదనపు సమాచారం ఇవ్వడానికి రాజు సిద్ధంగా ఉన్నారు, మా కరెస్పాండెంట్ రాజు. పోలీసులు చేయి చేసుకోవడం ఏంటి? అసలే ఓ వైపు యూరియా కొరతతో రైతులంతా ఇబ్బంది పడుతుంటే.
సిద్దిపేటలో ఈరోజు అన్నదాతలకు కష్టం మరింత వెనుకకు నెట్టివేయబడ్డదని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఉదయమే 3 గంటలకు 2 గంటల ప్రాంతంలో వచ్చేసి వాళ్ళు చెప్పులు, పాసుబుక్కులు, ఇతరత్ర వస్తువులు లైన్ లో పెట్టి క్యూ కట్టి ఉదయం 7 గంటలకు వాళ్లకు యూరియా బస్తాలు దొరికితే గానీ ఇంటికి పోని పరిస్థితి. ఒకరోజు డే అంతా పస్తులుండి కూడా యూరియా బస్తాలు తీసుకుపోయే సందర్భంలో వాళ్ళు వాళ్ళ యాతన, వాళ్ళ తపన, వాళ్ళ ఆవేదన పడుతున్న సందర్భంలో పోలీసులు ఇటువంటి అత్యుత్సాహం ఉన్నటువంటి పోలీసులు వచ్చేసి అన్నదాతలపై చేయి చేసుకోవడం అయితే ఇక్కడ విస్మయాన్ని గురి చేసిన చెప్పవచ్చు. అన్నదాతలంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యంగా సిద్దిపేట పోలీస్ కమిషనర్ మేడం కి వాళ్ళు సోషల్ మీడియా ద్వారా ఒక సందేశాన్ని అయితే ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో అన్నదాతలపై చేయి చేసుకోవడం అంటే తప్పు, ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, ఈ అంశాన్ని ఎవరు కూడా పట్టించుకుంటారని చెప్పి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ సోషల్ మీడియాలో వైరల్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా పోలీసులు అత్యుత్సాహమే కొంత యూరియా కష్టాలు ఎక్కువైనాయని కూడా చెప్పుకోవచ్చు. ఉదయం నుంచి లైన్ లో ఉన్నా గానీ బడాబాబులు మాత్రం ఇళ్లలో ఉండి ఫోన్లు చేసుకుని వాళ్ళకు ఫోన్లు చేసుకుంటే వాళ్ళకి యూరియా దొరుకుతుంది. కానీ అన్నదాతలు మాత్రం సదరు సామాన్య వ్యక్తులు మాత్రం ఖచ్చితంగా లైన్ లో ఉండి అటు పాస్బుక్లు, చెప్పులు, వాళ్ళ వంటిపై ఉన్న వస్తువులు లైన్ లో పెట్టి వాళ్ళు యూరియా తీసుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఈ రకంగా అన్నదాతలు అంత కష్టపడుతుంటే వాళ్ళకు సహకరించాల్సింది పోయి వాళ్ళపై పస్తులుండి యూరియా బస్తాలు తీసుకుంటున్నటువంటి సందర్భంలో ఇటువంటి చేయి చేసుకోవడం అయితే అది తీవ్రమైనటువంటి అవమానంగా భరించారు. అన్నదాతలు అయితే బాగా ఆవేదన వ్యక్తం చేశారు, ఆందోళన కూడా వ్యక్తం చేశారు. ఎట్టి పరిస్థితుల్లో సదరు ఏఎస్ఐ ముత్యంపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, మాకు న్యాయం చేయాలని చెప్పి ఈ సిద్దిపేట అన్నదాతలంతా కూడా ముక్త కంఠంతో ఖండించారు. అదేవిధంగా సోషల్ మీడియాతో పాటు పోలీస్ కమిషనర్ కు కూడా వాళ్ళు సందేశం పంపారు, ఖచ్చితంగా చర్య తీసుకోవాలని చెప్పి అయితే డిమాండ్ చేశారు. ఇది చీకటి రోజుగా కూడా అన్నదాతలు భావించారు. ఖచ్చితంగా ఇటువంటి పోలీసుల్ని ఎట్టి పరిస్థితుల్లో అన్నదాతల పైన కానీ వివిధ సామాన్య వ్యక్తుల పైన కానీ ప్రయోగించవద్దని, అటువంటి పోలీసులతోని సమాజానికి కూడా చెడు జరుగుతుందని చెప్పి కూడా వాళ్ళు ఆందోళన వ్యక్తం చేశారు, ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు.
Okay, thank you Raju.